విశాఖ సింహాచలం సింహాద్రి అప్పన్న స్వామిని దర్శించుకున్న గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు పూర్ణ కలశంతో స్వాగతం పలికిన దేవస్థానం ఈవో త్రిరాధారావు, వేద పండితులు.
టీడీపీ పార్టీకి రాజీనామా చేసి కన్నీళ్లు పెట్టుకున్న అశోక్ గజపతిరాజు ఆలయ చైర్మన్ గా పనిచేయడం చాలా ఆనందంగా ఉంది. చాలా మంది ఇక్కడ అహంకారంగా పనిచేస్తున్నారు. అది ఎప్పుడూ ఉండకూడదు. మనిషికి ఎప్పుడూ గర్వం అనేది ఉండకూడదు. రాజ్యాంగబద్ధమైన పదవిని స్వీకరిస్తున్నాను. ఆలయ ధర్మకర్తగా పదవి వస్తాదని ఏ రోజు ఊహించలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు స్వామివారిని దర్శించుకుని అసెంబ్లీకి వెళ్లాను. రాజ్యాంగబద్ధమైన పదవి రావడంతో తొలిసారిగా స్వామివారిని దర్శించుకున్నాను. మా తల్లిదండ్రులు నా తలనీలాల్లో స్వామివారి దగ్గర తీయించారు. మా పూర్వీకులు వంద సంవత్సరాల నుంచి స్వామివారికి సేవ చేస్తున్నారు, చేస్తూనే ఉంటాం.
మాకు చాలా ఆనందంగా ఉంది ఇవాళ. మేము చిన్నప్పుడు మా తల్లిదండ్రులు ఎప్పుడు మొదట తీసుకొచ్చారో తెలియదు, కానీ మా తల తీస్తారు, అది చిన్నపిల్లలది గుండు చేస్తారు. మాకు ఇక్కడే అయింది. మా పిల్లల్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి చేస్తాం. అలాగా చేస్తూనే వచ్చాం. అయితే మన రాజ్యాంగం ఆఫీసెస్ వచ్చేటప్పుడు ప్రజలు మమ్మల్ని డెబ్బై ఎనిమిది డెబ్బై మంది ఎనిమిది తర్వాత పుట్టిన వాళ్ళు ఉన్నారా ఇక్కడ? సో మీరు అందరూ ఆ రోజు పుట్టిన వాళ్ళే. సో అప్పుడు వచ్చి స్వామివారి దర్శనం చేసి అసెంబ్లీకి వెళ్ళాం. యాక్టివ్ పాలిటిక్స్లో ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నా ఆ స్వామివారు మాకు బలం ఇచ్చారు నిలబడడానికి. మాకు ఒక మంచి పేరు ప్రసాదించారని మేము ఊహిస్తున్నాం. తద్వారా ఇప్పుడు యాక్టివ్ పాలిటిక్స్ నుంచి విరమించుతున్నాం. కానీ కాన్స్టిట్యూషనల్ రోల్ ఉంటుంది, ఆ రోల్ ఇంకా చేస్తున్నాము. ఆ రోల్ చేసే ముందన ఇక్కడ మళ్ళీ స్వామివారు దర్శనం చేసి, ఎందుకంటే మా కుటుంబానికి ఇక్కడి నుంచి ఎన్ని వందల సంవత్సరాలు, దశాబ్దాలు ఒక రిలేషన్షిప్ మనం అందరు భక్తులుగా స్వామివారికి సేవ చేయగలిగాము.
అయితే ఇన్నాళ్ళు ఒక రాజకీయ పార్టీలో ఉండి యాక్టివ్ పాలిటిక్స్లో ఉండము, ఇంకా అది ఉండదు. కానీ పసుపు రంగు అనేసరికి మనకు అందరికీ ఒక పవిత్రమైన రంగు, అది మేము మర్చిపోలేము. అంత పవిత్రతో మేము పని చెయ్యాలని మాకు గుర్తు చేస్తూ ఉంటుంది. పాలిట్ బ్యూరో సభ్యులకి అన్నిటికీ ఆ సంతకం ఇక్కడే పెట్టాను. బయట వచ్చిన తర్వాత ఏందైతే ఇప్పుడు పంపిస్తాను. మనకి మాకు చిన్న సెంటిమెంట్, ఓ దర్శనం చేసి పంపించుదామని. అయితే ఫోన్ పైన మాట్లాడు ఉన్నావా, అందరూ అంగీకరించి ఉన్నారు. సో అది ప్రాబ్లం కాదు. మాకు ఎన్డీఏ ప్రభుత్వము, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా, చంద్రబాబు ముఖ్యమంత్రిగా అందరూ మా మమ్మల్ని గౌరవం స్థానానికి తీసుకొచ్చారు. ఆ గౌరవాన్ని, వారి గౌరవాన్ని, సమాజం గౌరవాన్ని, తెలుగు వాళ్ళ గౌరవాన్ని కూడా కాపాడే బాధ్యత మనకందరికీ ఉంటుందని అందుకోసం అన్నాను. ఆ పసుపుతో పవిత్రత, ఆ పవిత్రత గుర్తి గుర్తు చేయిస్తుంది అనేది. మీరు కూడా పెళ్లి కార్డ్స్కి వాటికి పసుపు రాస్తా ఉంటారు. నందమూరి తారక రామారావు గారు కూడా బోధిస్తున్నప్పుడు అలాగే అనేవారు, పసుపు పవిత్రతని మనమందరు మన చర్యల ద్వారా కాపాడాలి. అది చేసే అవకాశం స్వామివారు కలిగించారు. మాకు ధన్యవాదాలు, అంతకన్నా ఏం లేదు. కానీ నేను ఏనాడు ఊహించలేదు. తండ్రి గారు ఉండేవారు, బ్రదర్ ఉంటారు. మాకు ఆ అవకాశం రావాలని ఎప్పుడు కోరలే. కానీ బాధ్యతల నుంచి పారిపోవడం మాత్రం ఏనాడు చెయ్యలే. మేము కూడా భక్తుల్ని సపోర్ట్ చేస్తూ రోల్స్ తీసుకున్నాం. కొన్ని అపశృతులు అక్కడక్కడ అయ్యాయి ఓవర్ the years. అది రాకుండా ఉండుంటే ఇంకా బాగుండును. అయితే ఏ చెడ్డ నుంచి పాఠాన్ని నేర్చుకుని ఆ తప్పులు మళ్ళీ జరగకుండా చేయడానికి మేము ప్రయత్నిస్తాము అని పెద్దలందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. మీలో కూడా ఎవరు తప్పులు చేయకుండా ఇంత దూరం వచ్చారని నేను అనుకోను. కానీ తప్పు చేసిన తర్వాత అస్వస్థమాటం తప్పు చేయడం కూడా ఒక పెద్ద తప్పు. అలాంటి తప్పులు లేకుండా మాకు స్వామివారందరికీ ఆనందం కలిగించి ఆరోగ్యం ఆనందం కలిగిస్తే ఆ మా ప్రార్థన అలాగుంటుందని మేము కూడా ఈరోజు కొంచెం ఎక్కువ పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. మాకు శంకర్ దయాళ్ శర్మ గారు రాష్ట్రపతిగా వచ్చేటప్పుడు, మనకి జైల్ సింగ్ గారు రాష్ట్రపతిగా వచ్చేటప్పుడు, అలాగా శంకర్ దయాళ్ శర్మ గారు అంతకుముందు గవర్నర్గా కూడా వచ్చారు. ఆ రోజులు గుర్తవుతున్నాయి మాకు. అలాంటి స్వాగతము పలుకుతారని నేను ఏనాడు ఊహించలేదు. పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాలో అహం పెరగకుండా.